రావట్ల మంట.
ఈ పొయ్యి రాని
పొయ్యి.
ఏం పొయ్యిలు రిపేరు, ఏం పొయ్యిలు రిపేరు, కూరగాయలు రిపేరు, ట్యూబ్ లైట్లు పోవటం. సో ట్యూబ్ లైట్ పోతే పర్లే, అసలు అయ్యే పోతున్నాయి కదా.
ఏం చేద్దాం అయితే మనకి రిపేర్ అంటే మనమే చేసుకోవాలి కదా.
జన్మమెత్తితిరా ఈ స్క్రూలు కూడా రావు, అందుకని దీన్ని కొంచెం వెనక చూశారు కదా. గ్యాస్ పై రిపేర్ అంటే ఇది ఇక్కడ ఒక చిన్న పిన్, నాదల పిన్ ఉంటుంది. ముందు దాన్ని క్లీన్ చేసుకోవాలి. దాంతో కూడా కాకపోతే అప్పుడు ఒక గాలి మిషన్ పంపు తీసుకొచ్చి ఆడ ఆ పైపు తీసి ఆడ నుంచి కొట్టుకోవాలి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తా. మాటి మాటికి బజారుకి పోయి తావాలంటే చేపించాలంటే కష్టంగా ఉంటుంది కదా. నాదలని ఉంటుంది ఇక్కడ చిన్న రంధ్రం బ్లాక్ అయింది. ఈ రంధ్రాన్ని బ్లాక్ ఆపి వైర్ దాపు ఇలాంటి వైర్ తీసుకొని ఈ రంధ్రం పూడిపోయి ఉంటుంది అప్పుడప్పుడు.
ఫీజు వైర్లో తీగ అది.
Fuse wire దానికి ఏదైనా డస్ట్ అట్ట పడినప్పుడు అలా వస్తుంది. డస్ట్ అట్ట పడేటప్పుడు ఇలా వస్తుంది. ఇలా క్లీన్ చేసుకోండి సరిపోద్ది. అది కూడా కాకపోయినప్పుడు ఇంకా అక్కడ పైపు తీసి గాలి మిషన్ తెచ్చుకొని కొట్టాలి. ఇది ఒకటి తీసి ఈ తర్వాత ఇక్కడ కూడా ఒకటి తీసి క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇలాగే చేస్తాను ఎప్పుడు. నేను ఎప్పుడు రిపేర్ కూడా తీసుకెళ్ళలేదు పొయ్యిలు ఎప్పుడు కూడా.
కొంతవరకు మేమే చేసుకుంటాం చేతనైనంతవరకు.
ఫస్ట్ వచ్చేసి గ్యాస్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు లక్ష్మీ పొయ్యి అని. అది చాలా సంవత్సరాలు, 17 సంవత్సరాలు పనిచేసింది.
అవును.
17-18 సంవత్సరాలు పనిచేసింది. ఇంకా తర్వాత మార్చడం మొదలు పెట్టాము. ఏది కరెక్ట్గా అక్కడి నుంచి 3 సంవత్సరాలు ఎక్కువ పనిచేయట్లేదు పొయ్యిలు కూడా. అది ఫస్ట్దే బెస్ట్ కదా.